చిన్నపిల్లలు, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు అసలు చర్చించడానికి కూడా కామన్ అయిపోతుంది. ఇంకా మన రాష్ట్రంలో అందరూ దాని మీద స్పందించాలంటే, మన రాష్ట్రంలో గొప్ప గొప్ప వాళ్ళు తోపులు తుడుంకాలు అయినా స్పందించాలంటే అది ఏ వెస్ట్ బెంగాల్లోనో లేకపోతే తమిళనాడులోనో జరిగితే మన దగ్గర ఉన్న పెద్ద తోపుడు తురుంకాన్లు అందరూ స్పందిస్తారు. కానీ మన రాష్ట్రంలో జరిగితే ఎవడూ స్పందించడు. 3 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తున్నా ఎవడికి నోరు రాదు. 5వ తరగతి చదివే పాపను చంపేసి అత్యాచారం చేసి అందరు కలిసి ఎక్కడో ఇసిరేసి మృతదేహం దొరక్కపోయినా ఎవడికి నోరు రాదు. నిత్యకృత్యం. ఇంటర్ చదివే పాపను నడి రోడ్డు మీద తగలబెట్టేసిన ఎవడికి నోరు రావట్లే. తిరుపతిలో 3 ఏళ్ల పాపను అత్యాచారం చేసి చంపేసిన ఎవడికి నోరు రావట్లే. ఏంది ఇదంతా ఇంత దారుణం? అసలు స్పందించేవాడే కరువైపోతున్నాడు. ఇప్పుడు మళ్ళీ పర్యాటక కేంద్రం గండికోట జమ్మలమడుగు దగ్గర, ఆ గండికోటలో ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదివే విద్యార్థిని పేరు ఎందుకులేండి, ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదివే విద్యార్థిని అట ముళ్ళ పొదల్లో ఒంటి మీద ఏం బట్టలు లేకుండా ముళ్ళ పొదల్లో పడి చనిపోయారు. ఒంటి మీద బట్టలు కూడా లేవంటే ఇంకేం జరిగింటుందో మనం కొత్తగా ఇంకేం చెప్పక్కర్లేదుగా. పోలీసులు ఏం చెబుతారో మనము చూద్దాం. ఒంటి మీద బట్టలు కూడా లేక ముళ్ళ పొదల్లో పడి ఉన్నారంటండి. అయితే కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం పోట్లదుర్తి అని కొందరు అంటున్నారు, హనుమాన్ దుర్తి అని కొందరు అంటున్నారు. మొత్తం మీద ఎర్రగుంట్ల మండలానికి చెందిన విద్యార్థిని అట వైష్ణవి ప్రొద్దుటూరు దగ్గర ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 2వ సంవత్సరం చదువుతూ ఉన్నారట. అయితే నిన్న సోమవారం స్నేహితులతో కలిసి గండికోట వెళ్తున్నా అని చెప్పి ఇంట్లో చెప్పారట. ఏంది సాయంత్రమైనా పాప రాలే, రాత్రి పాప రాలేదని సాయంత్రం అవగానే పాప స్పందించలేదట. వాళ్ళు వెళ్ళి పోలీసులు కంప్లైంట్ చేశారు, పోలీసులు ఎతికారట. చివరికి రోజు గండికోట దగ్గర ముళ్ళ పొదల్లో నగ్నంగా ఒంటి మీద బట్టలు లేకుండా చనిపోయి పడి ఉందట. మరి వాళ్ళ కాలేజీ వాళ్ళ ఊరు ఒక అతనితో లవ్ అని చెప్పి ఎవరో అంటున్నారట. మరి వాళ్ళిద్దరూ బండి మీద పోతున్నటువంటి విజువల్స్ కనిపించాయట. మరి ఏం జరిగిందో, ఏం కష్టమో, అసలు ఎలాంటి దుర్మార్గులు శాడిస్టుల చేతిలో పడిందో పాపం మా అమ్మాయి. చివరికి ఒంటి మీద బట్టలు లేకుండా చనిపోయి ముళ్ళ పొదల్లో పడి ఉంది. సీరియస్నెస్ తీసుకునేది ఎవరు? బాధపడ్డం తప్ప నువ్వు నేను బాధపడాలి, ఆవేదన చెందాలి. అసలైన వాళ్ళు అసలు సీరియస్నెస్సే తీసుకోవట్లేదు. మాటలు చెప్పమంటే గింత పొడుగు చెబుతారు, ఓ గింత పొడుగు మాటలు చెప్పమంటే ఇంత పొడుగు చెబుతారు. బా ఏం గొప్ప అసలు ద్వయం త్రయం కాదు, గొప్ప గొప్ప కలయికలు తయారైన ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షాలు గొప్ప గొప్ప కాంబినేషన్లన్నీ. బా ఏం మాట్లాడుకుంటాంలే వీళ్ళ గురించి ఇంక.